నటసింహం బాలయ్య గాడ్ ఆఫ్ మాసెస్ గా మారాక వస్తున్న మూవీ అఖండ సీక్వెల్ the తాండవంగా వస్తున్న అఖండ టూ మూవీ డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయబోతోంది. మొదటి పాట మాత్రం ఈ శుక్రవారం తూటాలా పేలబోతోంది. Already super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ టీజర్ లాంచ్ ఈవెంట్ తో ఈ వీకెండ్ రీసౌండ్ చేసేలా ఉంది అన్న హడావుడి కనిపిస్తోంది. అలాంటి టైంలో ఒకరోజు ముందు తాండవం అంటూ అఖండ టూ పాటని లాంచ్ చేయడంతో ఒక్కసారిగా మాస్లో వైబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఒకే వారం రెండు తుఫాన్ అంటున్నారు. ఒకరిది పాట, మరొకరిది టీజర్తో ప్రమోషన్ వేట. అయితే ప్రెజెంట్ పాటల తూటా పేల్చే పనిలో ఫిలిం టీం ఉంటే ఫ్యాన్స్ మాత్రం టికెట్ల వేటతో షాక్ ఇస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ కి ఇంకా ఇరవై రోజుల పైనే టైం ఉన్నా ఆలోపే యుఎస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ మతి పోగొడుతున్నాయి. ట్రెండ్ సెట్ చేసేలా ఉన్నాయి.
నందమూరి నరసింహం బాలయ్య తాండవం రాబోతుంది. హిట్ మూవీ అఖండాకి సీక్వెల్ అఖండ టూ డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది. టీజర్ పండగ అయిపోయింది, ఇక రావాల్సింది ట్రైలర్ పండగే. అలాంటి టైంలో సాంగ్తో బాంబు విసురుతోంది ఫిలిం టీం. ఎగ్జాక్ట్గా శుక్రవారం సాయంత్రం ఈ పాటల తూటా పేలబోతుంది. ఆల్రెడీ పీవీఆర్ జోహో వేదికగా మొదటి పాటని లాంచ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసి ఫిలిం టీం ప్రమోషన్ని అఫీషియల్గా మొదలుపెట్టింది. అఖండ టూ మీద భారీ అంచనాలున్నాయి. కేవలం నందమూరి అభిమానులే కాదు, మాస్తో పాటు డివోషనల్ బ్యాచ్ కూడా ఈ సినిమా కోసం వెయిటింగ్. నార్త్ ఇండియాలో అయితే ఈ సినిమా మీద సౌత్ కంటే భారీగా అంచనాలు పెరుగుతున్నాయి. కంటెంట్ కూడా నాగాసాధువులతో కనెక్ట్ అయి ఉండటం, మొదటి భాగం డబ్బింగ్ రూపంలో నార్త్ని రీచ్ అవ్వటంతో సీక్వెల్ మీద అక్కడ కూడా అంచనాలున్నాయి. ఇలాంటి టైంలో టీజర్లు రెండూ పేలటం, సౌండ్ నార్త్ ఇండియా వరకు వినిపించడమే షాకింగ్ అనుకుంటే ఇప్పుడు పాటల తూటా పేలబోతోంది. ఎగ్జాక్ట్గా గ్లోబల్ టాటర్ మూవీ టీజర్ లాంచ్కు ఒక రోజు ముందే అఖండ టూ సాంగ్ని ఫిలిం టీం లాంచ్ చేయబోతోంది. ఒక రకంగా ఇది బ్యాక్ టు బ్యాక్ సినీ లవర్స్కి బంపర్ ఆఫర్ లాంటిదే. చాలా వరకు అఖండ సాంగ్స్ ట్రెండ్ సెట్ చేశాయి. తర్వాత తమనిచ్చిన మ్యూజిక్ వీరసింహారెడ్డికి మ్యాజిక్ చేసింది. అలా నందమూరి తమన్గా మారిన తను ఇచ్చే మ్యూజిక్ అఖండ టూకి ఎలా ప్లస్ అవుతుందో అన్న అంచనాలతో జనాల్లో క్యూరియాసిటీ పెరిగింది. అలాంటి టైంలో మొదటి పాట ఈ శుక్రవారం పేలబోతుంది. శనివారం super star Mahesh Babu pan world movie global trotter teaser sensation create చేయబోతుంది. మామూలుగా అయితే ఒక స్టార్ తాలూకా సినిమా ప్రమోషన్ జరుగుతున్న టైంలో మరో స్టార్ తాలూకా సినిమా ప్రమోషన్ జరిగితే అదేదో కాంపిటీషన్లా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం కనిపించట్లేదు. ఫిలిం లవర్స్లో ఈ వీకెండ్ డబుల్ ఆఫర్గానే ఫీల్ అవుతున్నారు. అంతా ఎగ్జైటెడ్గా ఉన్నారు.